అదేవిధంగా మీరు మీ పిల్లలు వచ్చినప్పుడు నాన్న ఈరోజు
ఉదాత్త ఆశయంతో సంకల్పించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అండి ఇది.
నిలబడుకో మేడం, పాప నిలబడుకో, నిలబడుకో.
స్వాగతం స్వాగతం, నవరస శోభిత ప్రాంగణమునకు సరస హృదయులకు స్వాగతం. స్వాగతం, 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 ఆత్మీయ అతిథులకు స్వాగతం. స్వాగతం, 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 శుభ స్వాగతం, స్వాగతం. మనోరసము రసానందము మీకందించుట మా రంగములు రసభరితమై ఊయలూగగా. స్వాగతం, స్వాగతం.
కూర్చోండ్రా.
ఈ చిన్నారి కార్యదర్శి, టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి గారైనటువంటి పులిమి శైలజారెడ్డి గారిని వారు ఎన్ని పనులున్నా ఇక్కడకు ప్రత్యేకంగా
జయప్రదం చేయడానికి సాదర స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమం పిల్లలను ఉద్దేశించబడింది కాబట్టి పిల్లలందరికీ కూడా.
పాఠశాలలో 21, 22 10వ తరగతి ఫలితాలు చూస్తే 70% ఉంది. అదేవిధంగా 22, 23 10వ తరగతి ఫలితాలు 75%. తర్వాత నెక్స్ట్ మరి 23, 24 నేను వచ్చిన ఫస్ట్ ఇయర్ 86% 10వ తరగతి రిజల్ట్ తీసుకొచ్చాము. దానిలో మండలంలో సెకండ్ ప్లేస్ మాది, మనది డివిజన్లో సెకండ్ ప్లేస్ 586 మార్కులతో మన పాప సోని రావడం జరిగింది. ట్రిపుల్ IT seat కూడా వచ్చింది. అదేవిధంగా ఇంకొక మరో ముగ్గురు కూడా ట్రిపుల్ IT సీట్లు మన పాఠశాలకు రావడం జరిగింది. అయితే వాళ్ళు ట్రిపుల్ ఐటీలో చేరడానికి ఇష్టం సుముఖత చూపించలేదు. కానీ సోని అనే అమ్మాయి మాత్రం ఫస్ట్ వచ్చిన పాప మాత్రం ట్రిపుల్ ఐటీలో చేరారు. చాలా చక్కగా రాణించగలుగుతున్నారు. మా పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక వసతులన్నీ కూడా మేము చక్కగా నిర్వహించగలుగుతున్నాం. మిడ్ డే మీల్స్ కానివ్వండి, అదేవిధంగా మన పిఎం శ్రీ కింద కెమిస్ట్రీ ల్యాబ్ ఒకటి శాంక్షన్ అయింది, దాని వర్క్ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రౌండ్ డెవలప్మెంట్ వర్క్ ఉంది, దాన్ని కూడా జరుపుతూ ఉన్నాము. తర్వాత మనకి అనుబంధంగా 3 హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్లో వార్డెన్స్తో కూడా మేము మంచి వాతావరణాన్ని సృష్టించుకొని పిల్లల యొక్క హాజరు శాతాన్ని పెంచడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా మన పిల్లలు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ముగ్గురు పిల్లలు స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయి ఉన్నారు గేమ్స్కి. తర్వాత
ఉపాధ్యాయులు చూసుకుంటున్నారు. ప్రతి నెల తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేస్తారు. మా పిల్లల చదువు సంధ్యల గురించి తెలియజేస్తారు. మా పిల్లలకు చదువు బాగా చెప్తున్నారు. ఈ పాఠశాలలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి తరగతికి ప్యానెల్ బోర్డులు ఉన్నాయి. వాటి ద్వారా కష్టమైన పాఠాలు సులువుగా నేర్పుతున్నారు. పాల్ ల్యాబ్ సీట్స్ వారు ప్రొజెక్టర్లను ఏర్పాటు చేశారు. వీటి ద్వారా పాఠాలు విద్యార్థులకు తేలికగా అర్థమవుతున్నాయి. చదువులో వెనకబడిన విద్యార్థుల పట్ల శ్రద్ధ చూపి వాళ్లకు పాఠాలు నేర్పుతున్నారు. మంచినీటి సౌకర్యం, బాత్రూములు, ఆటలాడుకోవడానికి ఆట స్థలం, మధ్యాహ్న భోజన పథకం, విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, బ్యాగులు, షూలు, సాక్సులు, నోట్ పుస్తకాలు పంపిణీ అన్ని వసతులున్నాయి. ప్రైవేటు స్కూళ్ల కంటే ప్రభుత్వ బడులు బాగున్నాయి. విద్యార్థుల అభివృద్ధికి ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు. ప్రభుత్వ పథకాలన్నీ మాకు, మా పిల్లలకు అందుతున్నాయి.
ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ వలన అందరి తల్లిదండ్రులు పాఠశాలకు రావడం చాలా ఆనందంగా ఉంది.
తరగతిలో ఈ యొక్క పాఠశాలలో చేరాను. ఈ పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ పాఠాంశాలను చాలా చక్కగా బోధిస్తున్నారు. ఎంతో కష్టమైన పాఠాలని కూడా చాలా సులభంగా బోధిస్తారు. సమాజంలో ఎలా ఎదగాలి, నడుచుకోవాలి అన్నీ చెప్తారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం బాగుంది. పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయి. మాకు ఎటువంటి లోటు రాకుండా ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తల్లి లాంటి లాలన, తండ్రి లాంటి పాలన అందజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఐషా, నేను 7th class ఏ సెక్షన్ చదువుతున్నాను. చాలా కష్టమైన పాఠాలు కూడా ప్యానల్ బోర్డులో పెట్టి చాలా ఈజీగా చెప్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
నేను చదువుతున్నాను. ఏ ఏ ఏ లెసన్స్ అయినా చాలా చక్కగా చెప్తున్నారు. ఏ ఏ చిన్న అయినా బాగా, ఏ చిన్న ఫంక్షన్ అయినా బాగా పెద్దదిగా చేస్తున్నారు. చాలా బాగుంది. ఆ ఆటలైనా ఆటలు బాగా నేర్పుతున్నారు.
పాఠాలన్నీ బాగా చెప్తారు. ఎంత పెద్ద లెసన్స్ అయినా కూడా చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చెప్తారు. ఇక్కడ గేమ్స్ కూడా బాగా ఆడిపిస్తారు. పీటీ సారు బాగా ఆడిపిస్తారు.
అర్థం కాని లెసన్ ఏ సబ్జెక్టు నీ క్లాసులో అన్నీ అర్థమవుతాయా?
నాకు అన్నీ అర్థం.
మ్యాథ్స్లో ఎంత నీ స్కోరు?
19.
90. సైన్స్లో?
సైన్స్లో 9, 10కి 9, 10కి 9.
ఓకే, 10కి 9.
Sir.
8th class. నీకేం సబ్జెక్టులు గట్టిగా కష్టంగా ఉంటుంది ఇక్కడ?
అన్నీ ఈజీగానే ఉన్నాయి సార్.
అన్నీ ఈజీగానే ఉన్నాయా? నీకు సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి?
9 sir.
9 out of 10.
10.
సరే, తెలుగు
19, 18 సార్. 20కి 18, 19 వస్తాయి సార్.
20కి 18, 19 వస్తున్నాయి. ఇంగ్లీష్,
ఇంగ్లీష్లో 17, 16 వస్తాయి సార్.
మ్యాథ్స్ అమ్మా
మ్యాథ్స్ 17, 18 వస్తాయి సార్.
17, 18 వస్తాయి. బాగానే ఉన్నాయి అన్నీ. టీచర్స్ బాగా చెప్తున్నారా?
చెప్తున్నారు సార్.
మరి అందరూ సబ్జెక్టుల గురించే చెప్తున్నారు, నువ్వు స్పోర్ట్స్ గురించి చెప్పు. ఏ గేమ్ ఆడతావు నువ్వు ఎక్కువ?
వాలీబాల్ గట్రా వెళ్తాం సార్ ఎక్కువ.
వాలీబాల్కి ఇక్కడ ఆడతారా? ఉందా ఇక్కడ వాలీబాల్?
ఉంది సార్, సార్ ఆడిపిస్తారు.
సార్ ఆడిపిస్తారా? వాలీబాల్ నెట్ ఉందా మీకు?
Okay sir.
Mid day meal ఎలా ఉంది?
బాగుంటుంది సార్.
మిడ్ డే మీల్కి ఈ మధ్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పేరు పెట్టారు. ఏం పేరు?
ఏమైంది సార్?
మధ్యాహ్నం భోజనం జరుగుతుందా? ఈ స్కూల్లో మధ్యాహ్నం భోజనం పెడుతున్నారా?
జరుగుతుంది సార్, పెడుతున్నారు సార్.
పెడుతున్నారు కదా, దానికి ఒక పేరు పెట్టారు. ఏం పేరు? అట్లా చెప్పకూడదమ్మా పాప. ఆహా, చెప్పు నాయన.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న కాదు సార్, తెలుసు సార్ నాకు.
ఆమె చెప్తేనే గుర్తొచ్చిందా? తప్పలేదు నాయన, తెలుసుకో.
తెలుసు సార్.
తెలుగు కొత్తగా పెట్టిన పేరు అది. ఈ డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టారు. మనకు మధ్యాహ్నం పూట ప్రభుత్వం భోజనం పెడతా ఉంది. ప్రభుత్వం భోజనం ఎలా పెడుతుంది అని నీకు మళ్ళీ నేను చెప్తాను, చెప్పేటప్పుడు వినండి, సరేనా? ఈ డొక్కా సీతమ్మ ఎవరు?
సార్ అన్నదానాలు చేసి అందరికీ ఆకలి తీరుస్తారు సార్.
అందుకే ఆమె పేరు పెట్టారు డొక్కా సీతమ్మ అనే. ఆమె భర్త ఇద్దరు వాళ్ళ ఇంటికి
ఎవరు వచ్చినా వాళ్ళకి ఆకలి తీరుస్తారు.
ఆకలి తీర్చిందే పంపిరు. ఆ ఊరికి ఎవరన్నా బయట వాళ్ళు ఎవరు పోయినా పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టందే పంపరు. అందుకని అంత గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆమె పేరు ఇవాళ రాష్ట్రంలో జరిగే ఈ మధ్యాహ్న భోజనం పథకం స్కీమ్కి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పేరు పెట్టారు. ఈ పేరు ప్రతిపాదించింది ఎవరు?
చంద్రబాబు Naidu.
ఆయన పెట్టింది, ఆర్డర్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ఈ పేరు పెడితే బాగుండు అని చెప్పింది ఎవరు? చెవిలో చెప్పాలా? ఇట్లా నేను చెప్తాను నీకు చెవిలో, నువ్వు మళ్ళీ మైక్లో నువ్వు చెప్పావు కదా ఇందాక.
Deputy CM Pawan Kalyan.
చెవిలో చెప్పడం కాదు, నీ చెవిలో కూడా ఎవరో ఒకరు చెప్పాలి.
తరగతిలో ఇక్కడ న్యూ జాయినింగ్ అయ్యాను. నాకు మ్యాథ్స్ ఇక్కడికి వచ్చినాక కొంచెం చాలా కష్టంగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సులువుగా నేర్చుకోవడం చాలా జరిగింది. అదేవిధంగా నేను పాత స్కూల్లో చదివినప్పుడు మ్యాథ్స్లో 20కి 9, 8 వచ్చేటి. ఇక్కడికి వచ్చినాక 18, 17 అలా వస్తున్నాయి. బాగా ఇంప్రూవ్ అయింది. అలా అదేవిధంగా చాలా సబ్జెక్ట్స్ కూడా నాకు అర్థం కానీ చాలా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. అదే స్పోర్ట్స్ కానీ చాలా చక్కగా ఆడిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
హెల్త్ చెకప్ జరుగుతుందా ఈ స్కూల్లో?
జరుగుతుంది. నిన్న చెక్ చేశారు సార్.
నిన్న చేశారు. మామూలుగా ఎప్పుడెప్పుడు చేస్తున్నారు?
అంటే 3 మంత్స్కి 2 మంత్స్కి వస్తుంటారు సార్ బ్లడ్ టెస్ట్.
ఏంటి మీ స్టాండర్డ్ ఇదేంటి procedure? Every month or 3 months?
Every month sir, every month, every month జరుగుతుంది
Every month. ప్రతి నెల చేస్తున్నారా?
Blood test, iron tablet.
blood Test, iron అన్నీ
Every Thursday iron tablets every Thursday.
అవసరమైన ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారా? Okay, good, very good.
చేరింది బాగా. మా అక్కడ చేరున్నాడు మా వాడు ఎల్లారపల్లి దగ్గర. అక్కడైతే అసలు భయం అదేం లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత కంట్రోల్ కానీ బాగుంది సార్. ట్యూషన్కి వెళ్ళిపోతాడు, 6 కల్లా ట్యూషన్కి వెళ్ళిపోతాడు, 8కి వచ్చేస్తాడు, మళ్ళీ ఇంట్లో చదువుతాడు. బాగుంది సార్.
మధ్యాహ్నం భోజనం బాగుందమ్మా?
బాగుందంట సార్, సూపర్ ఉందంట.
స్పోర్ట్స్ ఆడతాడా మీ బాబు?
కబడ్డీ ఆడతాడు sir.
Kabaddi, Good, very good అమ్మా.
Kabaddi. Thank you sir.
అట్లే.
సార్ గోల్డ్ మెడల్ తెచ్చుకున్నాడు. ఇంకొకటి వచ్చేసి డ్రాయింగ్లో కూడా గోల్డ్ మెడల్ తెచ్చుకున్నాడు.
అబ్బాయి పేరేంటమ్మా?
పుష్పకుమార్ సార్.
ఉన్నాడా ఇక్కడ పుష్పకుమార్?
ఇక్కడే ఉన్నారు సార్.
ఏడి పుష్పకుమార్ రానా? గోల్డ్ మెడల్ తెచ్చుకునేటువంటి వ్యక్తి అని అంత గొప్పగా చెప్పుకుంటుంది. సరేనా? నీ భవిష్యత్తు ఇంకా బాగుంటే మీ తల్లి ఇంకా పెద్ద సభలో కూడా ఇట్లాగే చెప్పద్ది. గౌరవ ముఖ్యమంత్రి గారి సభలో కూడా నిన్ను తీసుకెళ్ళి చెప్పించే పని చేస్తాను. సరేనా? ఓకే, రైట్, బాగా చదువుకోవాలి.
అలాగే ముఖ్యమైన రోజులు వస్తాయి, మన కుటుంబాల్లో కూడా పండుగలు చేసేటువంటి అనేక సందర్భాలు వస్తాయి. కానీ ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుంది, ఎవరి కోసం పెట్టారు ఈ కార్యక్రమం అని అంటే, దీన్ని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా శ్రీ నారా లోకేశ్వర్ గారు, లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఎవరు కనపడినా, ఏ సమావేశానికి వచ్చినా ఈ రాష్ట్రంలో భవిష్యత్ తరాలు బాగుండాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు రావాలి. కేవలం చదివే కాదు, చదువుతోటి చదువు పూర్తయ్యాక ఈ సమాజంలో ఉన్నతమైన ఆశయాలతో వాళ్ళు ముందుకు వెళ్ళాలి అని చెప్పి నిరంతరం తప్పించేటువంటి వ్యక్తి ఇవాల్టి మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు. రాష్ట్రమంతా ఈరోజు ఇదే పనిలో ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు విద్యార్థులు, విద్యార్థినులు దీని పట్లే ఆలోచన చేస్తున్నారు.
ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా మా బిడ్డల యొక్క భవిష్యత్తు ఏంటి, ఈ స్కూల్ బాగుందా లేదా, ఈ స్కూల్లో ఉన్నటువంటి మాస్టర్లు బాగా చెప్తున్నారా లేదా, టీచర్లు బాగా చూసుకుంటున్నారా లేదా, మధ్యాహ్న భోజన పథకం అమలు తీరు ఎలా ఉంది, అలాగే క్రీడల పట్ల ఏ విధంగా ఈరోజు పిల్లల యొక్క ఆలోచన ఉంది అని ఈరోజు ఆలోచించడానికి ఈ సభ నిర్వహిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎన్నో విద్యా ప్రమాణాలను నెలకొల్పి విదేశాలకు వెళ్ళి అనేక ప్రాంతాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో స్కూల్స్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా బోధిస్తున్నారు, ఏ విధంగా పిల్లల యొక్క బిహేవియర్ ఉంది, ఏది అర్థం చేసుకోగలుగుతున్నారు అనేటువంటి విధానంలో ఈరోజు ఆలోచన జరుగుతూ ఉంది. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తూ ఉన్నా, ఎక్కువ కూడా మీకు చెప్పదలుచుకోలేదు. ఇవాళ మీ తల్లిదండ్రులే మీకు ప్రథమ గురువులు. మీ తల్లిదండ్రుల పోషణలో మంచి నేర్చుకోండి. ఏ తల్లి కూడా తన బిడ్డ చెడిపోవాలని ఆలోచన చేయదు. తన బిడ్డ బాగుండాలి, ఇంకా బాగుండాలి, సమాజంలో తలెత్తుకు తిరగాలి, నా బిడ్డ గౌరవంగా బతకాలి అని చెప్పి ప్రతి తల్లి కోరుకుంటుంది. ఆ తల్లికి మద్దతుగా ఆ తండ్రి తోడుగా నిలబడతాడు. ఆ ఆలోచన ఆశీస్సులతో మనం విద్యాలయంలో అడుగు పెడతాం. విద్యాలయంలో అడుగు పెట్టిన తర్వాత ఇక్కడ తల్లిదండ్రులంతా, ఇక్కడ ఉన్నటువంటి మీ మాస్టర్లు, మీ మేడంలు, మాస్టర్లు మేడంలు అనే దానికన్నా మీ టీచర్సు, మాస్టర్స్, ఈ విధంగా మిమ్మల్ని ఇక్కడ నుంచి తొలి బీజాక్షరం మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ రాసేటువంటి తొలి అక్షరం ఓం అనేటువంటి అక్షరంతో మన జీవితాన్ని ప్రారంభిస్తాం. మీ మీ స్కూల్స్లో కూడా మీ తల్లిదండ్రులు, మీ టీచర్లు మొదటి అక్షరం ఓం అనే అక్షరంతోనే మీ మీ విద్య ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ప్రారంభమయ్యేటువంటి మీ విద్యకి ఒక స్థాయి ఏమీ లేదు. డిగ్రీ వరకే చదవాలి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషనే చదవాలి, డాక్టర్ చదివి ఆపేయాలి, లాయర్ చదివి ఆపేయాలని ఎక్కడా లేదు. మనకి ఒకప్పటి భారత రాష్ట్రపతిగా ఉన్నటువంటి గౌరవనీయులు కీర్తిశేషులు అబ్దుల్ కలాం గారు ఒక మాట అన్నారు, విద్యార్థి అనేటువంటి దశ అనంతం, దానికి ఒక ఫుల్ స్టాప్ లేదు. నేర్చుకోగలిగిన శక్తి ఉన్నంత వరకు నేర్చుకోవడం, అది ఈ జాతి ఈ దేశ భవిష్యత్తుకి తిరిగి మనం ఉపయోగపెట్టడం. ఎవరైనా రాష్ట్రపతి కన్నా గొప్ప ఉద్యోగం ఏమీ లేదు ఈ దేశంలో. భారతదేశ రాష్ట్రపతి ఒక సైంటిస్ట్, ఒక రాకెట్ కేంద్రంలో పనిచేసిన వ్యక్తి, వీధిలో తోపుడు బండ్లు తీసుకుపోయి పండ్లమ్ముకొని వచ్చిన డబ్బుతో తన చదువును సాగించినటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం. ఇవాళ అబ్దుల్ కలాం గారు అంటే ప్రపంచంలోనే పేరు. ఆ మహనీయుడు అంతటి ఉన్నతమైన ఉదాత్తమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దబడ్డాడు. ఆయన చనిపోయే వరకు కూడా నేను నిరంతర విద్యార్థినే, నేను చదువుకుంటూనే ఉంటాను, నాకు తెలియని అనేకమున్న ఈ సమాజంలో అవి తెలుసుకోవడమే నా బాధ్యత, అంతే తప్ప నేను ఒక రాష్ట్రపతిని అయిపోయాను, ఇదంతా నాకు తెలిసిపోయింది, నేను చదువు పూర్తి చేశానని ఆయన ఏనాడు అనుకోలేదు. నేను ఒక నిరంతర విద్యార్థిని, చివరి క్షణం వరకు నేను విద్యార్థినే అని చెప్పాడు. అటువంటి గొప్ప మనస్తత్వం కలిగినటువంటి అబ్దుల్ కలాం భారతదేశ రాష్ట్రపతిగా అనేక వర్గాలకు, అనేక మతాలకు, అనేక తరాలకు ఒక ప్రతీకగా నిలిచిపోయాడు మహానుభావుడు. అటువంటి వాళ్ళు స్ఫూర్తి కావాలి మీ అందరికీ. అన్ని దేశాల కన్నా ఎక్కువ దేశాల్లో మన భారతదేశమే ఎక్కువ మంది మహానుభావులు, మహాత్ములు, సైంటిస్టులు, సామాజికవేత్తలు, సామాజిక స్పృహ కలిగినటువంటి మహాత్ములు ఎందరో ఈ దేశంలో పుట్టారు, పెరిగారు, ప్రపంచానికి దిక్సూచులయ్యారు.
గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానంద ఇలాంటి మహనీయులందరూ భారతీయులు కావడం మనందరి అదృష్టం. కాబట్టి మీరు కూడా అంతటి గొప్ప మనస్తత్వం, అంతటి గొప్ప ఆలోచన కలిగినటువంటి వికాసవంతమైన జీవితం మీకు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ మీ ముందు నిలబడి నేను మాట్లాడుతున్నా, నా జీవితమే ఒక ఉదాహరణ మీకు. నేను చదివింది మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో. మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో ఒక వీధి బడిలో చదువుకుని పరీక్షలు రాసి కాలేజీకి వచ్చిన తర్వాత నేను చేరింది కూడా ప్రభుత్వ కాలేజీలోనే. డిగ్రీ చేసింది ప్రభుత్వ కాలేజీలో, లా చేసింది ప్రభుత్వ కాలేజీలో. మేమేమి చెడిపోలే, బాగానే ఉన్నాం. మీ అందరికీ ఇవాళ మాట్లాడే పరిస్థితి మాకు వచ్చింది. కాబట్టి జీవితం అనేటువంటిది మనం ఏ విధంగా రాసుకుంటామో ఆ విధంగా ఆ రాత నడుస్తుంది. అంతేగాని చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు వస్తూ ఉంటారు. ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఎక్కడి నుంచి వస్తూ ఉంటారంటే అందరూ కాన్వెంట్లో చదివిన వాళ్ళు కాదు. కడప జిల్లాలో అసలు ప్రైవేట్ స్కూలే లేని రోజుల్లో అక్కడి నుంచే సెలెక్ట్ అయ్యేవాళ్ళు ఐఏఎస్ వాళ్ళు, అక్కడి నుంచే ఐపీఎస్లు సెలెక్ట్ అయ్యారు. ఏంటి విశేషం అంటే వాళ్ళు ఒకటే చెప్పారు నాకు, పెద్దలు చాలామంది ఐఏఎస్ అధికారులు, మాకు తినడానికి తిండి లేదు, మేము వర్షం పడితే సజ్జలో జొన్నలో రాగులో పండించుకుంటాం మా ప్రాంతంలో, మాది మెట్ట ప్రాంతం, మాకు వరి బియ్యం రావు, సజ్జలు జొన్నలు రాగులతో మేము సంవత్సరమంతా బతకాలి. ఆ పండినటువంటి రాగుల్ని సజ్జలను జొన్నలను పిండి చేసుకొని ముద్ద అంటారు వాళ్ళు, సంకటి అంటాం మనం, జొన్న సంకటి, జొన్న ముద్ద, సజ్జ సంకటి, రాగి ముద్ద. ఇవాళ అది ఫ్యాషన్ అయిపోయింది. ఏ హోటల్లో చూసినా రాగి ముద్ద చేపల పులుసు, రాగి ముద్ద, మటన్ పులుసు అని చెప్పి అమ్ముకుంటా ఉండారు. ఇవాళ అది ఫ్యాషన్ కావచ్చు, కానీ ఒకప్పుడు రాయలసీమలో వాళ్ళ బతుకు తెరువు అది, వాళ్ళ జీవన విధానంలో భాగం అది. వాళ్ళు ఆ విధంగా తిన్నవాళ్లే. కనీసం మా తల్లిదండ్రులకైనా తెల్ల అన్నం పెట్టాలి అనే ఉద్దేశంతో మేము కష్టపడి చదువుకున్నాం. మేము ఎక్కడ బయటికి వెళ్ళలేదు, పుస్తకాలు తెచ్చుకున్నాం. ఒకరో ఇద్దరు టీచర్లు సహాయం చేస్తే పరీక్షలు రాస్తే ఇవాళ ఐఏఎస్ అధికారులమై మా తల్లిదండ్రుల్ని మంచి పోషక ఆహార పదార్థాలతో వాళ్ళకి మేము సహాయపడుతున్నామని చెప్పిన అనేక మంది అధికారులను చూశాను నేను. కాబట్టి మనం వెనకబడితే అది మన తప్పు అవుతుంది, ప్రభుత్వం తప్పు కాదు. కాబట్టి మన్ని అవకాశాలను ఉపయోగపెట్టుకోండి, మంచి స్థాయికి ఎదగండి. ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారన్నారు. ట్రిపుల్ ఐటీకే కాదు, ఇంకా పెద్ద పెద్ద కోర్సులకి మీరు సెలెక్ట్ కావాలి ఈ స్కూల్లో వాళ్ళు. అప్పుడే నిజంగా ఆత్మకూరికి గర్వకారణం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ మంచి స్పోర్ట్స్ మెన్ కూడా కావాలి. నేను హెడ్ మిస్ట్రెస్కి, పీఈటీకి చెప్తున్నా, లాంగ్ బెల్ కొట్టిన తర్వాత గేట్లు తాళాలు వేయండి. ఏ ఒక్క స్టూడెంట్ కూడా ఇంటికి పోకూడదు, అందరూ ఈ గ్రౌండ్లో ఉండాలి. వాళ్ళు ఆడతారా ఆడరా, ఆడే వాళ్ళని చూస్తా కూర్చుంటారా, లేకుంటే తమాషాలు పడుతుంటారా, ఏదన్నా కానివ్వండి, 2 గంటలను ఫ్రీగా వాళ్ళని వదిలేయండి. ఇక్కడ ఈ గ్రౌండ్లో తిరిగి తిరిగి చూసి చూసి ఒక రోజుకు వాళ్లే క్రీడాకారులు అవుతారు. ఒక రోజుకు వాళ్లే పెద్ద పెద్ద క్రీడల్ని అభిమానించేటువంటి అవుతారు. అంతేగాని బెల్ కొట్టి ఇంటికి పోతే మనం తాళాలు వేసుకొని ఇంటికి పోవడం కాదు, మీ భవిష్యత్తు. అందుకే ప్రభుత్వాలు ఇవాళ ముందుకు వచ్చాయి, మీ అందరితో కలిసి నడుస్తున్నాయి, మీ ఆలోచనలకు తగ్గట్టుగా నడుస్తాం. దయచేసి పెద్దలందరూ కూడా పిల్లల్ని దీవించండి. మాస్టర్లు, టీచర్లు అందరూ ప్రభుత్వ విధి విధానాల్లో భాగంగా ప్రతి బిడ్డ కూడా మన సొంత బిడ్డలాగే ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క మెగా సదస్సు, ఆత్మీయ సమావేశం, మెగా పీటీఎం అనేటువంటి ఆత్మీయ సదస్సుని రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచన మేరకు మనం కూడా ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. నిర్మాణాత్మకమైనటువంటి అనేక విషయాలు మనం మాట్లాడుకున్నాం. తప్పనిసరిగా మనం మన భవిష్యత్తుకి నాంది పలుకుదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
చాలా ధన్యవాదాలు.
10వ తరగతి విద్యార్థుల దృష్టిలో పెట్టి ఆత్మకూరు ఈ హై స్కూల్ గ్రౌండ్లోనే నెట్బాల్ క్రీడలు ఆడడానికి మన ప్రాంతానికి వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చారు. వీళ్ళల్లో జాతీయ క్రీడలకు పోవడానికి ప్లేయర్స్ని సెలెక్ట్ చేశారు. సెలక్షన్ టీం పాల్గొనడానికి పోతున్నారు కాబట్టి మన ఆత్మకూరు తరఫున వీళ్ళకి ఈ ట్రాక్ సూటు మనం బహుమతిగా ఇస్తున్నాం. నేషనల్స్ పోయే వీళ్ళందరికీ ఇస్తున్నాం. అలాగే మన టీంకి ఇస్తున్నాం, గర్ల్స్ టీంకి, మూడు టీములకి మూడు రకాలుగా మూడు కలర్స్ని సెలెక్ట్ చేసాం. వాళ్ళకి ఈ విధంగా ఇస్తున్నాం. ముందు
తల్లిదండ్రులమైన సంరక్షకులమైన మేము మా క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం ఎలాంటి ఆటంకం కలగకుండా పాల్గొని అంకిత భావంతో ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేసే ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, మా వంతు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అందరికీ ధన్యవాదాలు.